కరీంనగర్ ఫైనాన్షియల్ రంగంలో క్లెయిమ్ చేయని ఆస్తులను సమర్థవంతంగా త్వరగా పరిష్కరించడానికి నిర్వహించిన ప్రత్యేక ప్రచార కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యక్షంగా పాల్గొని చర్యలను సమగ్రంగా సమీక్షించి ప్రజలకు నేరుగా లబ్ధి అందించే విధంగా పేర్కొన్నారు.
దేశాయ్ గారికి, డీజీఎం సోలంకి గారి గారికి, ఏజీఎం శ్రీహరి గారికి, ఆర్ఎం టీజీబీ గారికి, ముఖ్యంగా ఏజీఎం ఆర్బీఐ గారు చెప్పినట్టు బ్యాంక్ ఓపెన్ చేసేటప్పుడు మీరు తప్పకుండా బ్యాంక్ అకౌంట్ వివరాలు పూర్తిగా దానికి నింపాలి. తప్పకుండా ఒక నామినీ అనేది పెట్టుకోవాల్సిందే. గతంలో ఉన్న బ్యాంక్ అకౌంట్ అంటే రెండు వేల రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది తర్వాత మొబైల్ అనేది ఒక అంశం మన జీవితం దానికి వచ్చింది. దానికి ముందు ఉండకపోయేది. ఏదో పది నుంచి ఆధార్ మొదలు పెట్టడం, ఆధార్కి బ్యాంక్ అకౌంట్తో కానీ మొబైల్ నెంబర్తో లింక్ అవ్వడం, దాంతో చాలా వాటికి ఒక నెట్వర్క్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ క్రియేట్ అయింది. కానీ దానికి ముందు దానికి ముందు ఉన్న బ్యాంక్ అకౌంట్స్లో అసలు సరిగ్గా అడ్రస్ కూడా ఉండకపోతుండే, పర్మనెంట్ అడ్రస్ చాలామందికి ఉండకపోతుండే. కిరాయిలో ఉన్న వాళ్ళు కానీ ఇంకా ఇతరు పరంగా ఎవరు వేరే వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు కానీ, సో అట్లా కొన్ని ఇబ్బంది ఇబ్బందుల వల్ల ఏమైంది అంటే బ్యాంక్ అకౌంట్స్ అసలు ఒక కుటుంబం లోపం కూడా చాలామందికి తెలియదు వాళ్ళకి ఆ అకౌంట్ ఉందా లేదా అనేది. ప్రత్యేకంగా మనం ఇప్పుడు చూస్తే ఒంటరి మహిళలు ఉంటారు చాలామంది, సింగిల్ ఉమెన్, వాళ్ళకి తెలియదు వాళ్ళ భర్త ఎక్కడ పెట్టారు, చెప్పినా కూడా వాళ్ళకి గుర్తు ఉండకపోవచ్చు. పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోవడం, ఇంటి కానీ ఆస్తి కానీ కూలిపోవడం, ఇంకా ఏదైనా ఇతరు ప్రమాదం వల్ల డిజాస్టర్ జరిగితే వరద కానీ ఇంకా ఏదైనా అగ్గి ప్రమాదం ఉంటే, సో అట్లాంటి వాటికి కూడా కొంత మనకి అవగాహన లేక మనము ఇన్ఫర్మేషన్ లేక చాలా నష్టపోతాము. ఇంకా రెండు పరంగా ఏంటంటే మనకి అప్పుడప్పుడు అంటే బాగా కష్టపడి ఒక ఆస్తి సంపాదించినా కూడా మనం మర్చిపోతాం ఏజ్తో కానీ ఇంకా ఏదో కానీ. మీకు తెలుసు కదా, మనం తాళం వేస్తాము ఇంట్లో, బాగా జాగ్రత్త పాటిస్తూ ఆ చాబీని ఆ చాబీని ఎక్కడో ఒకటి పెడతాము. మళ్ళీ తాళం ఓపెన్ చేయాలంటే చాలా రోజు ఓపెన్ చేయం, ఓపెన్ చేయాలనేది గుర్తు వచ్చేటప్పుడు చాబీ ఎక్కడ పెట్టామో అది గుర్తురాదు. అప్పుడప్పుడు చాబీ దొరుకుతుంది కానీ అది ఏ ఏ తాళంకి ఏ చాబీ అనేది గుర్తు ఉండవు మనకి. సో ఈ బ్యాంక్ అకౌంట్ కూడా అంతే ఉండేది. డెఫ్ అయిన దాదాపు అన్ని అకౌంట్స్ కూడా అదేవిధంగా మనకి ఇప్పుడు ఇంటిలో కొంతమందికి పాత పాస్బుక్లు దొరుకుతుంది, పాత చాబీలాగా. సో దయచేసి మీరు వచ్చి అది బ్యాంక్లో మీరు చూపిస్తూ మీ వివరాలు కొంత మీ దగ్గర ఉంటుంది, కొంత బ్యాంక్ దగ్గర ఉండొచ్చు. సో ఇప్పుడు ఉన్న వాళ్ళు మీ ఆధార్, మీ phone number, permanent phone number, ఇప్పుడు ఒక మనిషికి ఒక ఫోన్ నంబర్ ప్రతి సిమ్కి కూడా ఈకేవైసీ అవుతుంది కాబట్టి కొంత నయం అయింది ఇప్పటికి. సో అప్డేట్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఇంకా చక్కగా ఒక అంశాలు చెప్పారు. బ్యాంక్ అకౌంట్ కాకుండా కూడా చాలామంది ఏజెంట్స్ వల్ల, అంటే ఇన్వెస్ట్మెంట్ ఏజెంట్ అని అంటాము, చిన్న చిన్న మ్యూచువల్ ఫండ్స్ ఉండొచ్చు, షేర్ ఉండొచ్చు, ఎల్ఐసి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎల్ఐసి అంటే చాలా చాలామంది చేస్తూ ఉంటారు కాబట్టి ఎల్ఐసి ఉండొచ్చు, ఇంకా ఈపీఎఫ్ ఉండొచ్చు. అట్లాంటి చేసిన వాళ్ళు కూడా దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు దానికి ఏదో ఒక బ్యాంక్తో లింకేజ్ ఉంటుంది. సో ఆ వివరాలు కూడా మీకు ఒకవేళ తెలిస్తే మా దగ్గర తీసుకొని రండి, మేము తప్పకుండా దానికి ఏదో ఒక పరంగా సమాధానం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి ప్లాట్ఫామ్ మనకి దొరికింది కాబట్టి చాలా వాటికి మీరు అందరూ కూడా అదృష్టవంతులు. రెండోది ఏంటంటే అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. సో మీకు వేరే పరంగా ఒక అడ్వైస్ నేను చెప్తున్నాను. చాలామంది తెలిసిన కూడా అంటే ట్రాన్స్ఫర్ అయిపోయిన ఆఫీసర్ ఉండొచ్చు, పాత వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళ పెట్టిన వాళ్ళ పేరులో కానీ గతంలో అంత ఫైనాన్షియల్ ప్రుడెన్స్ లేక లేకుండా ఏమైంది అంటే కొంతమంది అధికారులు డెసిగ్నేషన్ లేకుండా పేరులోనే వాళ్ళ వాళ్ళ పేరులోనే అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే అఫీషియల్ అకౌంట్ కూడా పర్సన్ పేరులో అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇలాంటి చాలామంది చాలా వాటికి ఎనామలీస్ ఉంటుంది. మీకు ఒకటే విజ్ఞప్తి ఏంటంటే దీంట్లో ఏం రిస్క్ లేదు. As a officer in the designated capacity మీరు ఆ అమౌంట్ డీటెయిల్స్, ఆ అకౌంట్ డీటెయిల్స్ మీరు బ్యాంక్స్తో కోఆర్డినేట్ చేసి మనకి తెలియాల్సిందే. ఆ అమౌంట్ రికవరీ ప్రాసెస్ బ్యాంకర్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి, ఆ అమౌంట్ రికవరీ ప్రాసెస్ మనము ఇనిషియేట్ చేస్తాము. బట్ ఫర్దర్ ఆ అకౌంట్ నుంచి మళ్ళీ విత్డ్రాల్ చేయాలంటే through proper channel, through district administration అది తప్పకుండా వెళ్ళాల్సిందే. ఎవరైనా ఇంతకుముందు ఎల్డిఎం గారు ఒక అధికారి అకౌంట్ గురించి నన్ను అడగడం జరిగింది. నేను వద్దు అని చెప్పాను. ఎందుకంటే మీకు తెలిసిన తర్వాత ఈ ప్లాట్ఫామ్ ద్వారా ద్వారా చాలామందికి తెలుస్తుంది వాళ్ళకి ఇలాంటి అకౌంట్ ఉంది కానీ కానీ అది తెలిసిన తర్వాత మీరు దానికి డెఫ్ నుంచి యాక్టివేట్ చేసి ఇమీడియట్గా దానికి విత్డ్రా చేస్తారని అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే జిల్లా యంత్రంగా ప్రతి ఆడిట్ రిప్లైకి కానీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ జవాబుదారు ఉంటుంది కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ జవాబుదారు ఉంటుంది కాబట్టి ఆడిట్ రిప్లైస్ మన ద్వారా వెళ్ళాలి. అందుకే ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్ అయిన తర్వాత అది ఏ విధంగా దానికి further process of utilisation you యూసీలు కూడా ఉంటుంది కాబట్టి through the knowledge of district administration only అది మీరు వాడడానికి వీలు పడుతుంది, లేకపోతే వాడడానికి వీలు పడదు. ముందే తెలియచేస్తున్నాను. ఈ సభ ద్వారా బ్యాంకర్స్ని కూడా తెలియచేస్తున్నాను, అధికారులు కూడా తెలియచేస్తున్నాను. ముఖ్యంగా బ్యాంక్ కస్టమర్స్ ఉన్నారు, దయచేసి మీకు ఏ చిన్న వివరాలు తెలిస్తే కూడా మీరు ఇంటిలో ఏదైనా చిన్న కాగితాలు, విత్డ్రాల్ రిసిప్ట్స్ ఉండొచ్చు, ఇంకా ఏటీఎం నుంచి ఒకవేళ అది మిగిలిపోయిన ఏదైనా ఉంటే తీసుకొని రండి. సో సో ఫోన్లో కూడా కొంతమందికి మెసేజ్ ఉంటే ఉండిపోతుంది పాత ఫోన్లో, సో అండ్ సో బ్యాంక్ నుంచి విత్డ్రా చేసుకున్నారు. ఏదైనా చిన్న వివరాలు తెలిస్తే మన దగ్గరికి తీసుకొని రండి. కాకపోయినా కూడా ఇంతకుముందు మనకి ఒకసారి మీటింగ్ జరిగేటప్పుడు ఉద్గమ్ పోర్టల్ అని చెప్పడం జరిగింది. సో ఉద్గమ్ పోర్టల్ అని ఒక పోర్టల్ ఉంటుంది, దాంట్లో కూడా మీ పేరు కానీ ఇంకా ఇతరు వివరాలు మీరు దాన్ని దాంట్లో ఫిల్ చేస్తే మీకు ఉన్న ఏ బ్యాంక్లో ఏ అకౌంట్ నెంబర్ ఉంది అని తెలిసిపోతుంది. కాబట్టి సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మీకు ఈ అంశాలు తెలిస్తే ఇంకా పది మందిని తెలియచేస్తూ చైతన్యం కల్పించాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేయాలన్నది కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.